యజమానులన్న అహం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. తమ సంస్థలో పనిచేస్తున్న కార్మికులను కాలి కింద చేమల్లా చూస్తూ అధికార దుహంకారాన్ని చూపిస్తున్న బడా వ్యాపారుల చేతుల్లో చావు దెబ్బలు తిన్న వ్యక్తి ఇక ఆ చిత్రహింసలు తాకలేక తన తుది శ్వాస విడిచాడు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గిల్లిపల్లి గ్రామానికి చెందిన గొంప సన్యాసిరావు విశాఖ పోర్ట్లో బొగ్గు హ్యాండ్లింగ్ చేస్తున్న జీ స్టార్ అనే సంస్థలో లారీ డ్రైవర్గా పనిచేస్తుండగా అతనిపై లేనిపోని అభియోగాలు మోపి చిత్రహింసలు పెట్టి చితకబాదిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న మృతుని బంధువులు వందల సంఖ్యలో తరలివచ్చి న్యాయం కోసం హార్బర్ పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. సన్యాసిరావు మరణానికి కారకులైన వారిపై చర్యలు తీసుకొని సంస్థను మూసివేయాలని డిమాండ్ చేస్తూ నిరసనకు సిద్ధపడ్డారు. అయితే వారిని పోలీసులు లోపలికి అనుమతించకపోవడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. ఎల్లప్పుడూ అందరితో సోదరభావంతో మంచిగా ఉండే వ్యక్తి ఇలా విగతజీవిగా ఉండటాన్ని చూసి కుటుంబ సభ్యులు అతని మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు. సన్యాసిరావుతో కలిసి పనిచేస్తున్న తోటి ఉద్యోగులు, ఘటనకు సంబంధించిన ప్రత్యక్ష సాక్షులు మీడియాతో మాట్లాడుతూ తమ యజమానుల రాక్షసత్వాన్ని విశదీకరించారు. ఎటువంటి తప్పు చేయకపోయినప్పటికీ కావాలనే తమకు నచ్చని కార్మికులను చిత్రహింసలకు గురి చేస్తారని చెప్పుకొచ్చారు. సుమారు ఆరుగురు వ్యక్తులు ఐదు గంటల సేపు సన్యాసిరావుని, అతనితో ఉన్న మరో వ్యక్తిని చేతికి దొరికిన వస్తువుతో చితకబాదారని, కొన ఊపిరితో ఉన్న సన్యాసిరావుని హుటాహుటినా దొంగచాటుగా ఆసుపత్రికి తరలించినట్టు వారు పేర్కొన్నారు. నిజం చెబితే తమను కూడా ఇలానే చంపేస్తామని యజమానులు బెదిరించారని తెలిపారు. జీస్టార్ కంపెనీలో బొగ్గుతో పాటుగా మరేదో వ్యాపారం జరుగుతుందని అనుమానం వ్యక్తం చేశారు. మృతుడు సన్యాసరావుకి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంటింటికి పెద్ద దిక్కుగా ఉంటూ తమకు కంటికి రెప్పలా కాపాడుకునే అన్నయ్య ఇక లేడు, రాడు అన్న నిజాన్ని నమ్మలేకపోతున్నామని, తన అన్నయ్యకు బ్రతకుండగానే నరకం చూపించి చంపిన జీ స్టార్ యజమానులను, వారికి సహకరించిన వారిని వెంటనే అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని మృతుడి సోదరుడు కోరుతున్నాడు.
నా పేరు రాంబాబు అన్న. నేను మార్నింగ్ అందరం కలిసి సన్నిబాబు మేమందరం కలిసి డ్యూటీలకు వచ్చాం. వచ్చిన వెంటనే సన్నిబాబుని మాత్రం యార్డ్లో ఉంచి మమ్మల్ని అందరినీ మూమెంట్ పంపించారు. పంపించిన వెంటనే నాకు ఒంటి గంటన్నరకి ఫోన్ చేశారు, అర్జెంటుగా భోజనాలు పట్టుకుని వెళ్ళాలి, బొలార్ బ్రేక్ డౌన్ అయిపోయింది, నువ్వు తొందరగా వస్తావు రావు నాలుగైదు సార్లు ఫోన్ చేశారు మా కేడీ సార్. ఫోన్ చేస్తే నేను వచ్చాను. వచ్చి రాగా నేను బండి దిగి దిగి లోపు పిల్లటోట్టుకొని లాగేసి నన్ను కొట్టేశారు రెండు దెబ్బలు. కొడితడికి ఇటు తిరిగేసి నేను ఇలా పడిపోయాను. పడిపోయినట్టు ఆయన చూశాను, మొత్తం బట్టలతో లేడు ఆయన, మొత్తం బ్లడ్ గెడ్డ అంతా వచ్చేసింది. సార్ అదేంటండి ఆయన ఎందుకంటే అలా కొట్టేశారు అని అంటే, మా ఇష్టం మేము కొట్టుకుంటాం, ఇప్పుడు నీకు పని కూడా అయిపోతే నిన్ను తీసుకెళ్ళ అక్కడ మా కోన ఉంటుంది, అందులో వడిచేస్తున్నాం, ఏం పీకుతారో పీక్కు అన్నారండి. అదే సార్, అదే అది పెద్ద ఫ్యామిలీ, అది మొత్తం మా ఊరిలో చాలా మంది ఉన్నారండి, అర్జెంటుగా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అది హాస్పిటల్కి తీసుకెళ్ళి చచ్చిపోతారు అబ్బాయి అంటే, నేను ఇవ్వను బొంగ ఇవ్వను అంటారు. మళ్ళీ ఏమనుకున్నారు తీసుకెళ్ళి అమన్ సారు, ఆయన అమన్ సారు, కేడీ సారు మొత్తం ఉన్నారు, రవి జీ స్టార్ కంపెనీ అందరూ ఉన్నారండి. ఉంటేనేమో జీ స్టార్ కంపెనీ అండి. వెంటనే ఇంకా మీరు పట్టించుకోకపోయేసరికి ఏంటంటే ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేస్తే అప్పటికప్పుడు శ్వాస చూశారు, వాటర్ వేశారు అవ్వలేదు, ముక్కులో వాటర్ వేసారు అవ్వలేదు, బీట్ చూశారు అవ్వలేదు. అవ్వకపోతే నీకు భయపడేది మేమేమో తెలియదు. వెంటనే కార్లో తీసుకుని వెళ్ళిపోయారు. నేనే ప్యాంట్ అది వేసి అన్ని చేసి పల్లర్లకి ఎక్కించాను. ఎక్కించిన తర్వాత ఇంకొక అతను ఉన్నాడు, ఆయన ఇంకా ఆయన కొంచెం అనకాశం ఏం కాదు, తెలుగులో ఉన్నాడు. వీళ్ళందరూ వెళ్ళిపోయారు. ఆయన తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ ఫోన్ చేసి వాళ్ళని అప్పచెప్పేసాం. వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ వచ్చి నన్ను కంప్లైంట్ ఇచ్చారంట. కాకపోతే మళ్ళీ నాకు సాయంత్రం నాలుగున్నర ఐదు నాలుగున్నర ఐదు గంటల ఫోన్ వచ్చింది. నాకు చేయలేదు, నాకు నేను సెల్లో బ్యాలెన్స్ లేదు. లేకపోతే ఫోన్ వచ్చిన వెంటనే అరే నేను రాబే ఫోన్ చేస్తున్నాను, ఏం ఎత్తట్లేదేమంటున్నా, మీరు ఎవరు నాకు తెలియదు కదంటే నేను అంపని సార్ని కంపెనీ అడ్నా అన్నాడు. ఓకే సార్ చెప్పండి సార్ అంటే, మేడం మీద తాగేసి పడిపోండి అని చెప్పకపోతే నీ ఇంటికి వస్తాను, నీ అడ్రస్ తెలుసుకుంటాను, నీకు నేను ఏం చేయాలో చేస్తానని చెప్పారండి. ఇప్పుడు నాకు కూడా ట్రెడ్ ఉంది. అదండి.
ఎంతమంది కలిపి ఆరుగురు కలిపి ఎంతమంది?
ఆరుగురు అండి, ఆరుగురు నలుగురు అక్కడ పనిచేసే వాళ్ళు నలుగురు ఉన్నారు. మరి వాళ్ళు కొట్టారో లేదో తెలియదు. నేను వచ్చేటికి మాత్రం వీళ్ళు వీళ్ళు కొట్టేస్తున్నారు. ఇంకా ఆ సీసీ ఫుటేజ్ తీసారండి.
అక్కడ దగ్గర సీసీ ఫుటేజ్, సీసీ తీస్తారండి.
సీసీ ఫుటేజ్ ఐదున్నరకి తీసారండి. అక్కడ కుర్రోళ్ళు పెట్టి మొత్తం ఇప్పేసి సిమ్ తీసి అందులో మెమరీ ఉంది కదా, మెమరీ కూడా తీసేశారండి.
అది సంథింగ్ ఏది జరిగిందో తెలియదు, లోడ్లు ఏవో సైడ్ చేశారు అది అని అన్నట్టుగా అన్నారు. ఈలోపు నేను ట్యాంకర్ పని చేసుకుంటుంటే వెంటనే ఏదో అని అంటే వెంటనే అమ్మ నాన్న అని సౌండ్ వస్తుంది. ఏటని ఇది అంటే అక్కడి నుంచి వెళ్ళనివ్వలేదు సార్. బండి దగ్గర నుంచి అవతల స్పాట్ దగ్గరికి వెళ్ళనివ్వలేదు. వెళ్ళనివ్వకపోతే రెంచుల మీద కారణం మీద ఏదో పెట్టి ఇదని అంటే ఆఖరికి ఏదో అని నన్ను అడిగారు. నీవు నువ్వు ఎవరు అని అంటే ట్యాంకర్ డ్రైవర్ సార్, బండి అలాగే అయిపోయిందంటే పలానా కంప్లీట్ తీసుకెళ్ళారు సార్ వస్తారని అన్నారు. ఆయన అక్కడ ఎలా కొడుతున్నారంటే మనిషి మీదకి ఎక్కేసి ఒకడు ఓనర్ ఏమో వచ్చి అవన్నీ ఓనర్ కొడుతుంటే పక్కన నుంచి కుర్రోళ్ళు పెట్టి పైపులు పెట్టి కొడిస్తున్నారు సార్. ఏటని మనం దగ్గరికి వెళ్తుంటే ఎవరిని రానివ్వరు సార్. ఇందాక టీ షర్ట్ వేసుకున్న అతను అతను కూడా రానివ్వలేదు, ఆ క్లీనర్ని కూడా రానివ్వలేదు. జస్ట్ ఇక్కడ జరిగిన స్పాట్లోనే ఆ పక్కనే ఉన్నాడు క్లీనరు, క్లీనర్ని కూడా బండి దిగనివ్వలేదు, అలాగే బండిలో ఉన్నాను అన్నాడు. అది జరిగింది సార్. ఉదయం పదకొండు గంటలు స్టార్ట్ చేసిన ఒంటి గంట వరకు కొడుతూనే ఉన్నారు సార్.
ఈ జీ స్టార్ కంపెనీలో మా అన్నయ్య రెండో నెలలో సంథింగ్ డేట్లో జాయిన్ అయ్యాడండి. ఒకటి సుమారు నాలుగు నెలలు అవుతుంది. పదకొండు తొమ్మిదో తారీఖున మార్నింగ్ అండి డ్యూటీకి వచ్చాడు కంపెనీకి. డ్యూటీకి వచ్చిన తర్వాత మరి ఏం జరిగిందనేది మనకి తెలీదు. మేమైతే ఫోన్ ట్రై చేస్తున్నాం మధ్యాహ్నం. ఆ రోజు సాయంకాలం రాయగడ వెళ్ళే ప్లాన్ ప్లాన్ చేసుకున్నాము మేము. అయితే అది మాకు ఫోన్ వస్తానని చెప్పాడు. మేము ఫోన్ చేస్తుంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మాకు కంగారు వచ్చింది. అయితే మాకు ఎవరికి నెంబర్లు మాకు తెలియకపోతే మాకు సుమారుగా ఆరు ఏడు ప్రాంతంలో చుట్టుపక్కల డ్రైవర్ల ద్వారా మాకు సమాచారం వచ్చింది. కానీ మేము ఎవరు అప్రోచ్ అవ్వాలో కూడా మాకు తెలియట్లేదు. వాళ్ళు కూడా భయపెట్టారు, వాళ్ళు కూడా మిమ్మల్ని చంపేస్తామని ఇలా ఏదో చేశారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ మాకు రాత్రి సుమారుగా పది తర్వాత స్టేషన్ నుంచి స్టేషన్ నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్, ఇలా ఇక్కడ పలానా చోట రండి అని. కానీ అప్పటికే డ్రైవర్లు మీ అన్నీ ఇలా కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు అని ఎవరికి చెప్పటం లేదు, ఏంటిదని విషయం తెలియట్లేదు, అపోహతో కొడుతున్నారు అని సగం అంటున్నారు, కావాలని ఏదో కక్ష కట్టుకొని కొడుతున్నారు కొందరు చెప్పారు. కాకపోతే ఇది మాత్రం మీ అన్నీ మాత్రం ప్రాణాలు అప్పుడే పోయాయి అని మాకు డిసైడ్ చేసి చెప్పేశారు సార్ డ్రైవర్లు. సీసీ ఫుటేజ్ సుమారుగా ఐదు తర్వాత ఎప్పుడో పట్టుకెళ్ళిపోయారు.
పర్సన్ పర్సన్ కూడా అక్కడ ఉంచలేదు. అతనితో పాటుగా ఇంకో అతను కూడా సిద్ధకొట్టేశారు. అతన్ని మాత్రం పంపించేశారు, వీళ్ళు వదిలేశారు. కానీ మా వాడిని మాత్రం ఎందుకు చేశారు? మా వాడితో పాటు ఇంకోని కూడా కొట్టారు, వాడిని మాత్రం పంపించేసి వదిలేశారు. వదిలేసి ఈ విధంగా ఇప్పుడు కేసు అతని పేరు పెట్టినట్టుగా మనవాడిని తీసేసి ఈ ప్లాన్ చేసిగా ఇది ప్రీ ప్లాన్గా చేశారండి క్లియర్ కట్గా. పోలీసులు కూడా ఆయన నాలుగు గంటలు చనిపోవడం చెప్తున్నారు, తొమ్మిది గంటలకి కేసు అడ్మిట్ అయినట్టు రాశారు. ఈ నాలుగు గంటల నుంచి ఐదు గంటల ఈ మధ్యలో ఐదు ఫైవ్ అవర్స్లో ఏం జరిగింది? మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ పది తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎమ్మెల్సీ తొమ్మిది గంటలకు వచ్చిందని చెప్తున్నారు, పది తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, పదకొండు గంటలకు వచ్చింది. అది ఏమని చెప్పారు? అస్వాస్థ ఏమైనా ఉందా అని చెప్పి పిలిచారు. కానీ ఇలా జరిగింది, ఇలా కొట్లాటకు జరిగింది, ఇలా మేము చనిపోయాడు అని మాత్రం చెప్పలేదు. మీరు రండి, మీరు రండి, మీరు రండి అని చెప్తున్నారు. ఇదే జరిగింది. పోలీసు వెర్షన్ మాత్రం ఇది మాత్రం వీళ్ళు వాళ్ళు ఒకటైపోయారండి. ఇక్కడ ప్రీ ప్లాన్గా జరిగింది. ఈ ఎండి ఎవరైతే ఉన్నారో మెయిన్ ఎండీని ఎందుకు వదిలేశారు బయట? వీళ్ళు బిస్కెట్లు ఇస్తారు, డబ్బు ఉండాలి, వీళ్ళు గడించరు. ఈ ఈ పోర్ట్లో దొంగ వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు అందరూ. అయితే ఈ దొంగ వ్యాపారం చేసి ఇలాంటి కూలీలు అందరూ వాడుకొని ఈ కూలీలు తన దొంగ పనులు చేయించడం వల్ల బలవంతకరంగా చేయించి ఏదో చేపించి వీళ్ళు వీళ్ళు చేపించి వీళ్ళు కావాలి వీళ్ళు వీళ్ళు చేపించి వీళ్ళు వీళ్ళు చేసి వీళ్ళకేమో ఇష్యూ ఇష్యూ వస్తుంది అని చెప్పేసి ఏమో వీళ్ళ మనసు లేపేశారేమో మా వాడు అనిపిస్తుంది. వీళ్ళు ఏదో చేశారు, వీళ్ళకే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మా వాడు ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటాడు. డ్రైవర్ కనుక మెయిన్ డ్రైవింగ్ చేసిన వాళ్ళకే ప్రాబ్లం జరుగుతుంది. మా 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 పర్సన్ మాకు ఇచ్చేయండి, లేదనుకుంటే ఆ కంపెనీ ఎవరో, ఆ కంపెనీ సర్వం ఎవరో, ఎంతమంది చంపారో, ఎంతమంది మొత్తం అందరూ అందులో రావాలా, అందరూ రావాలా, దాని తగ్గ దాని తగ్గ మాకు న్యాయం చేయాలా.